Hi, welcome to our channel Ponangi Chinni vlogs. ఈ వీడియోలో మీకు మైసూర్ పాకం రెసిపీ ఎలా తయారు చేయాలో చూపించేస్తానండి. ఇవాళ మీతో పాటు నేను కూడా నేర్చుకుంటున్నా. ఎందుకు అంటారా, మా ఫాదర్ స్వీట్ మాస్టర్ అండి, ఆయనే ఈ రెసిపీ దగ్గరుండి చేస్తున్నారు. చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక హాఫ్ కేజీ షుగర్, ఒక హాఫ్ లీటర్ వాటర్ రెండు కలిపి పొయ్యి మీద పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలి. సో ఇది పాకం వచ్చేంత వరకు చూడాలండి. పాకం అంటే మరీ చిక్కగా కాదు, అలా అని మరీ పలుచగా కాదు, ఒక మాదిరిగా రావాలి. సో ఇంకొక గిన్నెలో ఒక పావు కేజీ శనగపిండి, ఒక పావు కేజీ నూనె రెండు కలిపి తీసుకోవాలండి. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇది పేస్ట్ చేసుకొని నూనె అక్కర్లేని వాళ్ళు నెయ్యి కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఈ పేస్ట్ చేసేసుకున్న ముద్దలు తీసుకెళ్ళి ఉడికే ఉడికే పాకంలో వేసేసుకోవాలండి మనం డైరెక్ట్గా. అదిగోండి చూసేసారా, చక్కగా పాకంలో వేసుకొని ఉడకపెట్టుకోవాలి. ఇలాగా ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. గరిటెతో తిప్పుతూనే ఉండాలి. అలా ఉండలన్నీ కరిగిపోవాలి. చాలామంది డైరెక్ట్గా శనగపిండిని అందులో వేసేసుకుంటారండి. అలా వేసుకోకూడదు, పేస్ట్లా చేసుకొని వేసుకోవాలండి. ఇంకొక గిన్నెలో ఒక పావు కేజీ నూనె, ఒక పావు కేజీ నెయ్యి రెండు కలిపి స్టవ్ మీద పెట్టుకోవాలండి. సిమ్ములో పెట్టుకోవాలి అది కూడా. అదిగోండి చూసారు కదా, ఉండలన్నీ చక్కగా కరిగిపోతున్నాయి. నిదానంగా కలుపుతూ ఉండాలండి. ఈ రెసిపీ ప్రాసెస్లో మాత్రం ఎక్కడా కూడా అడుగు మాత్రం అంటకూడదంటండి. అలా కలుపుతూనే ఉండాలి. అడుగు అంటితే టేస్ట్ మాత్రం చేంజ్ అయిపోతుందంట. చూడండి, అలా మేము ఒకరు దీనికి ఇంకొకరు హెల్ప్ తీసుకోవాలి. ఎందుకు అంటారా, ఒకరు కలుపుతూ ఉండాలి, ఒకరు ఆయిల్ పోస్తూ ఉండాలండి. చూసారు కదండి, ఆ ఉండలన్నీ చక్కగా కరిగిపోయింది. పేస్ట్ అంతా మెల్ట్ అయిపోయింది, మొత్తం చాలా సాఫ్ట్గా అయిపోయింది, ఉడికిపోతుందండి. అదిగోండి గరిటెతో ఆయిల్ పోసే కొలది అది పొంగుతుంది కదా, అది పొంగేటప్పుడే ఆ పేస్ట్ మొత్తం పచ్చివాసన అనేది పోతుంది ఉంటుందంటండి. ఒకసారి అందరికీ డౌట్ రావచ్చు, ఆయిల్ మొత్తం కాగిపోయింది కదా డైరెక్ట్గా పోసేయచ్చు కదా అని. కానీ అలా పోయకూడదంట అండి. ఇలా స్లోగా నిదానంగా ఒకళ్ళు తిప్పుతూ ఇంకొకరు ఆయిల్ పోస్తూ ఉండాలంటండి. అప్పుడే దాని టేస్ట్ వస్తుంది. మేమైతే సాఫ్ట్గా కావాలనుకున్నామండి మైసూర్ పాక్ని. చాలామందికి ఆయిల్ యూజ్ చేయని వాళ్ళు నెయ్యి కూడా యూజ్ చేసుకోవచ్చండి. డైరెక్ట్గా హాఫ్ కేజీ నెయ్యి తీసేసుకోవచ్చు. మేమైతే ఒక పావు కేజీ నూనె, ఒక పావు కేజీ నెయ్యి కలిపి తీసుకున్నాం. సో చూసారు కదా, చక్కగా ఉడుకుతుంది. అది అయితే మంచి స్మెల్ వస్తుందండి. దగ్గర నేను ఉన్నా కాబట్టి. ఈ లోపు నేను ఒక అల్యూమినియం ట్రై తీసేసుకున్నానండి. దానికి చక్కగా నెయ్యి అప్లై చేసేసాను నేనైతే. చాలామంది అల్యూమినియం లేని వాళ్ళు స్టీల్ తీసుకుంటారు. స్టీల్లో అయితే రెసిపీ అనేది ఇరిగిపోతుందంట అండి. సో అల్యూమినియం పాత్ర ఉంటే దాన్ని యూజ్ చేయండి. అదిగోండి మాది ఆల్రెడీ దగ్గరికి వచ్చేసింది, ఉడికిపోతుంది. సాఫ్ట్గా కావాలన్నాం కాబట్టి చాలామంది గట్టిగా కావాలనుకుంటారు. గట్టిగా గుల్లగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువసేపు ఉంచుకోవాలండి. అంతసేపు మేము ఆపకుండా కలుపుతూ ఉంటేనే మాకే అడుగు వచ్చేస్తుందండి, సిమ్ములో పెట్టి కలిపినా కూడా. చూసారు కదా, చక్కగా ఉడికిపోతుంది. ఎంత చక్కగా అది కలర్ కూడా చేంజ్ అవుతుందండి ఉండే కొలది.
చూసారు కదా, నెయ్యి పైకి తేలిపోయింది కదండి, ఇంకా దగ్గరకు వచ్చేసింది. ఈలోపు మేము ట్రై తీసేసుకున్నామండి. రెడీ అయిపోయింది కాబట్టి షైన్ కూడా చూసారు కదా, వెంటనే ట్రైలో పంపేసుకున్నామండి. గట్టిగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొక 5 లేక 10 నిమిషాలు ఉంచుకోవాలండి. కానీ జాగ్రత్తగా కలిపేటప్పుడు మాత్రం జాగ్రత్తగా కలుపుకోవాలండి. మాకే అడుగు అంటేస్తుంది. సో ఇలా చాలనుకొని మేము ట్రైలోకి తీసేసుకున్నాం కదా. దీనిపైన కాస్త మేము నెయ్యి వేసామండి ఇంకొంచెం టేస్ట్ కోసం. ఇది అలా ఒక 10 మినిట్స్ అలా ఉంచేసేయాలండి, ఆరిపోవాలి. కానీ ఎక్కువసేపు ఆరకూడదండి. 10 మినిట్స్ అని ఎందుకు అన్నానంటే ఎక్కువసేపు ఆరితే గనక ముక్కలు కటింగ్ చేసేటప్పుడు ముక్కలు అంటే ఇరిగిపోతాయి కాబట్టి. సో కలర్ కూడా చేంజ్ అయింది కదండి, ఆరిపోయింది. మేమైతే కటింగ్ స్టార్ట్ చేసేసామండి. మాకైతే పలకగా కోస్తున్నారు. చాలామంది డైమండ్ షేప్ అలా రకరకాలుగా కోసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి అయిపోయిందండి. చక్కగా ఎమ్మి ఎమ్మి mysore pak, నేతి mysore pak అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. నేనైతే తిన్నాను వెంటనే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోబాకండి. Thanks for watching. Bye.